అన్న, మీరు వెనక్కి పెట్టండి.
వార్డులలో క్లియర్ అయిపోయింది. 64వ వార్డు కొద్దిగాను, 61, 61 కొద్దిగా, 63లో కొద్దిగా ఉన్నాయి. దాన్ని కూడా ఇవాళ సాయంకాలం లోపల వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను రింగ్ రోడ్ని కూడా కట్ చేస్తాం. రింగ్ రోడ్ కట్ చేయడం వల్ల యాక్చువల్గా మనకు మెయిన్గా ఏంటంటే ఈ యొక్క అంబాపురంలో వాటర్ ఆల్మోస్ట్ జీరో అయిపోతుంది. ఇవాళ నుంచి అది నార్మల్ అవుతుంది. దానికి శానిటేషన్ ఇవాళ నైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జక్కంపూడి అయితే మొత్తం లోపల వాటర్ అంతా పోయినాయి, దాని శానిటేషన్ కూడా మొదలుపెట్టి చేశారు. ఇంకా మిగిలిపోయింది 64, 61 వీటిలో కొద్దిగానే, మొత్తం ఏరియా కాదు. దాని మీద నేను, ఎమ్మెల్యే గారు, తర్వాత విశాఖపట్నం కమిషనర్ గారు మేమంతా ఇక్కడ స్టడీ చేస్తున్నాం. ఇంకొక గంటలో డెసిషన్ తీసుకొని ఆ ఉన్న కొద్ది వాటర్ కూడా కొద్దిళ్ళు కూడా లేకుండా చేయడం అనేది చేయడం జరుగుతుంది.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఏదైతే వరద విపత్తులో ఇరుక్కుందో 2,30,000 మంది ప్రజల్ని రెస్క్యూ చేశాం.
గోడ మీద ఇల్లు శాంతం పడిపోయింది సార్.
అలాగే
విజయవాడలో వచ్చిన ఈ వరద తుఫాను వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు వారి ఆదేశాలతో, వారి యొక్క డైరెక్షన్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళు అధికారులు చేశారు. ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో టోటల్గా వాటర్ పోయింది, ఎక్సెప్ట్ ఒక 64లో కొద్ది ఇల్లు వరకు ఉంది. దాన్ని కూడా ఇవాళ ఈవినింగ్ లోపల ఆ వాటర్ కూడా కంప్లీట్ చేసి నైట్కి కానీ రేపు మార్నింగ్ కానీ శానిటేషన్ క్లియర్ చేస్తే ఆల్మోస్ట్ టోటల్ అయిపోతుంది. బహుశా రేపు మార్నింగ్కి ఆల్మోస్ట్ 32 డివిజన్లు ఎక్కడా లేకుండాను, ఎక్కడైతే విలేజెస్ జక్కంపూడి కావచ్చు, జక్కంపూడి అయితే ఆల్మోస్ట్ వాటర్ తీసేసాము. ఒక్క అమ్మాపురం మాత్రం నిన్న నైట్ దాకా ఉండింది. అక్కడ రింగ్ రోడ్ కొట్టడం వల్ల ఆ వాటర్ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. I think రేపు మార్నింగ్కి విజయవాడ 32 డివిజన్లు ప్లస్ పక్కన ఉన్న ఏదైతే విలేజ్లు ఉన్నాయో వాటిలో ఒక చుట్టూ కూడా వాటర్ లేకుండా ఉంది.